ఏప్రిల్ 12, 2025 కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు చైత్ర పూర్ణిమ సందర్భంగా దేవస్థాన అర్చకులు స్వామి అమ్మవార్లకు ప్రసన్నాంజనేయ స్వామి విజయోత్సవం పురస్కరించుకుని విశేషమైన పూజలు నిర్వహించి ఆలయం రాశుల మండపంలో సత్యనారాయణ స్వామి వ్రతం గుత్తివడ్డెపోతురెడ్డి శిరీష దంపతులు చేయించుకోవటం జరిగింది. అనంతరం చెన్నకేశవ స్వామి మాట్లాడుతూ ఈ రోజు ప్రతిరోజు నిత్యం ప్రత్యేక పూజలతో పాటు సత్యనారాయణ స్వామి వ్రతం దేవస్థానంలోని ప్రతి పౌర్ణమి రోజున విశేషంగా నిర్వహించబడును. కావున భక్తులు, ప్రజలు, మీ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనే విధానికి అవకాశం దేవస్థానం కమిటీ కలిగించారు. కావున అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. ఆలయంలో పెళ్లిళ్లు తక్కువ ఖర్చుతో 500 మంది వరకు చేసుకునే వసతి కల్పిస్తూ సప్లయర్స్ అయ్యే ఖర్చుతో పెళ్లి అవుతుందని అన్నారు. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో కళ్యాణం చేసుకున్న దంపతులకు స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం ఉంటుందని అన్నారు. అలాగే పెళ్లిళ్లు కానివారు, సంతానం లేనివారు, ఆరోగ్యం, ఆర్థిక లావాదేవీల సమస్యలు, విద్య, ఉద్యోగం, ఉపాధి కొరకు అనారోగ్య సమస్యలు ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామి శాంతి కళ్యాణం మరియు ధనవంతరి హోమం, విశ్వక్సేన గణపతి హోమం, కాశీ నర్మదా శివలింగానికి అభిషేకాలు, ఆంజనేయ స్వామి అభిషేకాలు, ఆకుల పూజలు, వ్రతాలు, గరుడ హోమం, బల్లి సర్ప నక్షత్ర దోష నివారణకు పూజలు, హోమాలు, గోమాతకు ఒక ప్రత్యేక పూజలు చేయబడును. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి, కాశీ విశ్వనాథ, విశాలాక్షిమాత, అన్నపూర్ణేశ్వరి అమ్మ కృపా కటాక్షాలతో అన్నప్రసాద వితరణ ఈ రోజుకు 800 రోజులు అయిందని తెలపటానికి ఆనందిస్తూ దైవ దర్శనం భక్తులకు అన్నప్రసాదం అందిస్తున్నామని, లాభం ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, ఏమీ ఆశించకుండా చేస్తే దాన్ని సాయం అంటారు. జ్ఞానాన్ని, ప్రశాంతతను, ఆధ్యాత్మికతను, దైవ అనుగ్రహాన్ని, అన్న ప్రసాదాన్ని భక్తులకు అందజేస్తే అదే నిజమైన దైవ పుణ్య సేవగా భావిస్తామని, ఆ దేవుని సంకల్పం ఇది మా కుటుంబానికి ఆ దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నామని అన్నారు. నిరంతరం స్వామివారి అమ్మవారి పాదసేవలోనే ఉంటామని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని శాశ్వత పుణ్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని అన్నారు. ఈ ఆలయ సమాజం కోసమే వెలసిందని, అందుకే ఇది అందరి దేవస్థానమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయులు, కౌసల్య, ఆదినారాయణ, పెద్ద సంఖ్యలో భక్తులు, మహిళలు, ఆలయ అన్నదాన సేవకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథ ప్రారంభం.
ప్రథమ అధ్యాయము. పూర్వము ఒకరోజు నైమిసారణ్యములో శౌనకాది మునులు కూర్చొని పురాణాలను గురించి చర్చించుకుంటున్న సమయములో శౌనకాది మహామునులు సూత మహర్షిని ఇలా అడిగారు. ఓ పౌరాణిక బ్రహ్మ, మానవులు ఏ వ్రతము చేస్తే కోరిన కోరికలు ఫలించి ఇహపరలోక సిద్ధిని పొందుతారో, ఏ తపస్సు చేస్తే లబ్ధి పొందుతారో మాకు వివరముగా తెలియచేయండి అని వేడుకోగా, వారి మాటలు విన్నటువంటి సూత మహర్షి, ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఒకప్పుడు దేవర్షి అయిన నారదుడు శ్రీ మహావిష్ణువును మీరు నన్ను అడిగినట్లుగానే అడుగగా, శ్రీ మహావిష్ణువు స్వయముగా నారద మహర్షికి చెప్పిన దానిని మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి అని చెప్పసాగారు. పూర్వము కలహప్రియుడు లోకసంచారి అయినటువంటి నారదుడు సర్వలోకాలను తిరుగుతూ సర్వలోకాల అనుగ్రహం పొందడానికి భూలోకానికి వచ్చారు. భూలోకములో పూర్వజన్మ కర్మఫలము వలన పలు జన్మలు ఎత్తుతూ అనేక కష్టాలను అనుభవిస్తున్నటువంటి మానవులను చూసి జాలిపడి వీరి కష్టాలను కడతీర్చే ఉపాయం ఏది అని విచారిస్తూ విష్ణులోకము అయినటువంటి వైకుంఠము చేరుకున్నారు. దేవర్షి అయిన నారద మహర్షి శ్రీహరిని చూసి, ఓ జగద్రక్ష, భూలోకములో మానవులు నానా విధాలుగా కష్టాలు అనుభవిస్తున్నారు. వారికి అటువంటి కష్టాలు ఎలా తొలగిపోతాయి? అందుకు ఉపాయాన్ని అనుగ్రహించు ప్రభూ అని అడుగగా, దానికి శ్రీహరి ఇలా సమాధానం చెప్పారు. నారదముని, నీవు లోకహితార్థమై చక్కని విషయము అడిగావు. అందుకు గల ఒక వ్రతము ఉన్నది. అది సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు ఇహలోకములో సకల ఐశ్వర్యాలను పొంది అంత్యమున మోక్షాన్ని పొందుతారు అని తెలపడం జరిగినది. అప్పుడు శౌనకాది మహామునులు సూత మహామునితో, స్వామి, ఆ వ్రతం ఆచరించే విధానం ఏమిటి? ఆచరించడము వలన ఎటువంటి ఫలితము కలుగుతుంది? దాన్ని ఇంతకు ముందు ఎవరైనా ఆచరించారా? అంతా వివరముగా తెలియచేయండి అని ప్రార్థించగా, అప్పుడు సూత మహాముని ఇలా చెప్పసాగారు. శ్రీహరి నారదమునీంద్రుడితో చెప్పిన వ్రత విధానము మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి అని ఈ విధముగా చెప్పసాగారు. సత్యనారాయణ వ్రతము సకల దుఃఖ నివారణను చేయడమే కాకుండా అష్టైశ్వర్యాలను, సంతానాన్ని పొందుతారు. అన్నింటా విజయము కలుగుతుంది. ఈ వ్రతాన్ని వైశాఖ మాసములో కానీ, మాఘమాసములో కానీ, కార్తీక మాసములో కానీ, ఏకాదశి, పూర్ణిమ మొదలైన శుభతిథులలో కానీ, రవి సంక్రమణ రోజు కానీ ఆచరించాలి. కష్టాలు సంభవించినప్పుడు దారిద్ర్యముతో బాధపడుతున్నవారు ఈ వ్రతము చేయటం మంచిది. ఈ వ్రతాన్ని శక్తి కలవారు ప్రతి నెలా ఆచరించవచ్చును, లేదా సంవత్సరానికి ఒకసారి చేయవచ్చును.
సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించే రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని స్నానాధికాలు పూర్తి అయిన తరువాత భక్తి శ్రద్ధలతో నిశ్చలమైన మనస్సుతో
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి చందనమలరించి మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి.
కాశీపురాధీశ్వరి అన్నపూర్ణేశ్వరి, కాశీపురాధీశ్వరి అన్నపూర్ణేశ్వరి, ఓంకారేశ్వరి ఉమాశంకరి దేవి, ఓంకారేశ్వరి ఉమాశంకరి దేవి, కాశీపురాధీశ్వరి అన్నపూర్ణేశ్వరి, కాశీపురాధీశ్వరి. హేమాంబరాడంబరి పసిడి నవ్వుల తల్లి, చల్లని చూపుల చంపకవల్లి.
హేమాంబరాడంబరి పసిడి నవ్వుల తల్లి చల్లని చూపుల చంపకవల్లి బంగారు గిన్నె బంగారు గరిటతో బంగారు గిన్నె బంగారు గరిటతో సదా సదా పూర్ణ అన్నపూర్ణ సదా సదా పూర్ణ అన్నపూర్ణ కాశీపురాధీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాశీపురాధీశ్వరి. శంకరాచార్య వినుత శంకర ప్రాణవల్లభ భిక్షను కోరగ శివుడు భిక్షను వసగెనమ్మా. శంకరాచార్య వినుత శంకర ప్రాణవల్లభ భిక్షను కోరగ శివుడు భిక్షను వసగినమ్మా. జ్ఞాన ప్రదాయిని జ్ఞాన ప్రసూనాంబ జ్ఞాన
వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్ఛాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జై శ్రీమన్నారాయణ, జయ జయ లక్ష్మీనారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాజదేవస్థానం నందు చైత్ర పౌర్ణమి పురస్కరించుకొని హనుమద్ విజయోత్సవం పురస్కరించుకొని అత్యంత వైభవపేతంగా లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవస్థానంలో అంగరంగ వైభవంగా భక్తుల చేత విశేషమైనటువంటి రమాసహిత వీర వెంకట అన్నవర సత్యనారాయణ స్వామి అన్నవరంలో ఏ విధంగా అయితే అద్భుతోపేతంగా జరుగుతుందో మనకి అక్కడ ఒక గంట పాటే మనము వ్రతంలో పాల్గొనాల్సి ఉంటుంది. మనకి విరివిగా పాల్గొనే అవకాశం లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవస్థానంలో అత్యంత వైభవపేతంగా చేసుకునే అవకాశం దేవాలయం కల్పించింది. ఇది అందరూ కూడా మీరు దీన్ని అనుగ్రహాన్ని స్వామివారి అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాద వితరణ స్వీకరించుకొని స్వామి అనుగ్రహాన్ని పొంది లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవస్థానంలో వ్రతాన్ని చేయించుకోగలరని మనవి. జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
జై జై లక్ష్మీనారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో ఈరోజు మహామహా వైభవంగా సత్యనారాయణ స్వామి వ్రతం చైత్ర పౌర్ణమి సందర్భంగా ఇక్కడ ఈరోజు చెన్నకేశవ స్వామి నేతృత్వంలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిగినాయి. అలాగే హనుమాన్ జయంతి శుభాకాంక్షలు కూడా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం గుత్తి నుంచి వచ్చినటువంటి పోతిరెడ్డి శిరీష గారు వారి కుటుంబ దంపతులు విశేషంగా ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించడం జరిగింది. ఎంతోమంది భక్తులు, ఇంతమంది భక్తుల సమక్షంలో లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతంకి వచ్చి కూర్చున్నటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జరిగే రోజుల్లో కూడా ప్రతి పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దేవస్థానం కమిటీ తరఫున మీరు ఎవరైనా ఇంట్లో అనుకూలత కుదురుకోకుండా వాళ్ళు ఎప్పటి నుంచో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలనుకుంటారు. ఇంట్లో చేసుకోవాలంటే దాదాపుగా మనము వేల రూపాయలు ఖర్చులు పెట్టి మనము 10 మందిని పిలుచుకొని, కుటుంబ సభ్యులను పిలుచుకొని, మనం ఖర్చులు పెట్టుకొని ఇల్లు వాకిన్లు అన్నీ శుభ్రం చేసుకొని చాలా టైం పడుతుంది. చాలా ఖర్చుతో కూడుకున్న పని సత్యనారాయణ స్వామి వ్రతాలు. అలా కాకుండా అందరికీ అవకాశం ఆ లక్ష్మీనారాయణ స్వామి మనకి కల్పించారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలంటే అతి తక్కువ నగదుతోనే 3000 రూపాయలు, 3016 రూపాయలు చెల్లించిన వారు కుటుంబ సమేతంగా వచ్చి ఈ పౌర్ణమి రోజున జరిగే సత్యనారాయణ స్వామి వ్రతాలు, సత్యనారాయణ స్వామి కళ్యాణాలు, అలాగే లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణాలు, అలాగే ఇక్కడ దేవస్థానంలో కూడా ధన్వంతరి హోమాలు, అలాగే ఆంజనేయ స్వామి హోమాలు, వినాయకుని అభిషేకాలు, శివలింగానికి అభిషేకాలు, ఈడ ప్రత్యేకంగా గోమాతకు ప్రత్యేక పూజలు, తర్వాత విశేషంగా పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ జరుగుతాయి. ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలదలుచుకున్న వారు కూడా ఈ రోజు ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానానికి వచ్చి కలిస్తే మీరు ఒక్క సప్లయర్ సామాన్లకు మీరు ఖర్చు పెట్టే ఖర్చుతో, వ్యయంతో ఇక్కడ పెళ్ళే జరిగిపోతుంది. ఇది గమనించాలి ప్రజలందరూ కూడా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అందరు తెలపండి. ఎవరైనా బీదవారు ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకున్నా ఒక 500 మందికి అనుకూలంగా ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి 500 మంది సభ్యులు వచ్చినా కూడా ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అనుకూలత కుదిరించినాం. ఎవరైనా ఇంకా బీదవారు వచ్చి పెళ్ళిళ్ళు కావాలంటే కూడా మాతో సంప్రదిస్తే వాళ్ళకు అనుకూలంగా పెళ్ళిళ్ళు కూడా లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో జరుగుతాయి. లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో జరగడంతో పాటు ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు కూడా మీకు కూడా దొరుకుతాయని కూడా తెలియజేస్తూ, ఇది కర్ణాటక కర్నూలు జిల్లా కానీ, అనంతపురం జిల్లా వాసులు కానీ, చుట్టుముట్టు ఉన్న పల్లెలు కానీ ఎవరైనా కూడా వచ్చి ఈ దేవస్థానంలో కళ్యాణాలు చేసుకోవచ్చు, హోమాలు చేసుకోవచ్చు. ధన్వంతరి హోమము, లక్ష్మీనారాయణ స్వామి హోమాలు, సుదర్శన హోమాలు ఇవి విశేషంగా చేసుకునేదానికి అవకాశం కల్పించాం కాబట్టి భక్త ప్రజలందరూ కూడా, భక్తులు ప్రజలందరూ కూడా గమనించి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఈ ఆలయము ఒక సంవత్సరం వ్యవధిలోనే మహాపుణ్యక్షేత్రాలుగా లో ఒకటిగా నిలుస్తున్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానము నిజంగా దివి నుంచి దిగివచ్చిన ఆ లక్ష్మీనారాయణ స్వామి కసాపురంలో కొలువైనారు. ఇది గమనించాలి ప్రజలందరూ కూడా. మీరు పెద్ద సంఖ్యలో పాల్గొని మీరు కోరిన కోరికలు నెరవేర్చుకొని మీకున్నటువంటి అనేక సమస్యలు, ఇంటిలో ఉన్నటువంటి పెళ్లి కాని పిల్లలు, తర్వాత ఉద్యోగాలు రానివారు, అలాగే చదువులు సరిగ్గా అబ్బుకోకున్నటువంటి వారు, ఇలాగ అనేక రకాలుగా మీరు ఏ సమస్య ఉన్నా, ఆర్థిక లావాదేవీలున్నా, భూ తగాదాలున్నా, ఏమున్నా కూడా లక్ష్మీనారాయణ స్వామి దగ్గర వచ్చి మీరు ఆ స్వామికి మీ మనసులో ఉండే బాధలు తెలుపుకొని పోతే అవి చాలామందికి నెరవేరి వాళ్ళు మొక్కుబడులు కూడా ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మేము ఇది మొక్కున్నాం స్వామి, మేము ఏమైనా చేయాలనుకుంటున్నాం, మాకు ఏదైనా అవకాశం కల్పించండి, దేవాలయంలో మేము మా వంతు భాగస్వామి కావాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా దేవస్థానంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ, అలాగే ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుంది. ఎవరు వచ్చినా కూడా ఇక్కడ మధ్యాహ్నం నిత్యాన్నదానం భోజనం చేసుకొని పోవచ్చు. కాబట్టి ఆ లక్ష్మీనారాయణ స్వామి ప్రసాదం తీసుకుపోవాలని కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి ఒకసారి పౌర్ణమి శుభాకాంక్షలు ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ తెలుపుకుంటూ, మనందరం కూడా ఆ లక్ష్మీనారాయణ సేవకి ఇలాగే కదిలి రావాలి. మన కుటుంబాలతో పాటు మనకు తెలిసిన వాళ్ళ గ్రూపులకి యాడ్ చేయండి. కొత్త దేవస్థానము 10 మందికి సమాచారం తెలియజేస్తే కానీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం ఇక్కడ కసాపురంలో ఉంది అనేది తెలపాలని కూడా కోరుకుంటూ, కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామికి వచ్చిన భక్తులందరూ కూడా లక్ష్మీనారాయణ స్వామి దర్శించుకొని వెళ్లాల్సిందిగా భక్తుల్ని అందరినీ కోరుతూ స్వామివారి సేవకు రావాలని. జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. అందరూ కూడా ప్రసాదాలు స్వీకరించి ఇప్పుడు నిత్యాన్న ప్రసాద వితరణలో భోజనం చేసుకొని పోవాల్సిందిగా, ఆ భోజన అన్న ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. జై.